ఇక్కడే ఎంపీ అభ్యర్థిగా మిథు నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు మీ అందరి చల్లని దీవన్లు పై ఉంచవలసిందిగా మీ అందరినీ సవినీయంగా వేడుకుంటా ఉన్నాను అదేవిధంగా కోడూరు నుంచి సీను నిలబడతా ఉన్నాడు ఈసారి సీను ఐదవసారి ఎమ్మెల్యేగా తాను పోటీ చేస్తా ఉన్నాడు నిజంగా మంచివాడు కాబట్టి ఇలా తాను ఐదవసారి గెలవగలిగే పరిస్థితిలో తాను పోటీ చేస్తూ ఉన్నాడు మీ అందరి చల్లని దీవెనలు మీ అందరి చల్లని ఆశస్సులు ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా రాయ్చోట్ నుంచి శ్రీకాంత్ నిలబడతా ఉన్నాడు తాను కూడా ఎమ్మెల్యే అని చెప్పడం కన్నా నాకు మంచి స్నేహితుడు అని చెప్పచ్చు మీ చల్లని దీవెన్లు చల్లని ఆశస్సులు శ్రీకాంత్ పై కూడా ఎల్లప్పుడూ ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నాను రాజంపేట నుంచి అమరన్న నిలబడతా ఉన్నాడు అమరన్నను ఎవరు కలిసినా కూడా సౌమ్యుడు అనే మాట ఎప్పుడూ వాళ్ళ పెదాల మీద ఉంటుంది మంచివాడు సౌమ్యుడు మాటిస్తే మాట మీద నిలబడతాడు మీ చల్లని దీవెన్లు ఆశస్సులు అమరన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను తమలబల నియోజకవర్గం నుంచి ద్వారకన్న నిలబడతా ఉన్నాడు ద్వారకన్న కూడా మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవన్లు ఆశస్సులు ద్వారకన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటా ఉన్నాం ఇక మదనపల్లి నుంచి మీ వాడు అతి సామాన్యుడు కేవలం ఒక ఉద్యోగస్తుడు మీలో ఒకడు నిసార్ మీ చల్లని దీపన్లు ఆశీస్సులు నిసార కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తూ ఉన్నాను కోరుతా ఉన్నాను పీలేరు నుంచి రామ్ చిదాన పడుతూ ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడే ఎందుకనంటే చాలా సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేశాడు మీ చల్లని దీవెల్లో ఆశస్సులు రామచంద్ర ఆడన్నపై ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను పుంగనూరు నుంచి రామచంద్రాడన్న పడతా ఉన్నాడు నాకు పితృ సమానుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపన్లు ఆశస్సులు రామచంద్రాడన్న పై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటా ఉన్నాం మన గుర్తు అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఇక్కడో అక్కడో ఎక్కడో ఎవరైనా మర్చిపోయి ఉంటే మాత్రం మన గుర్తు ఫ్యాను అని గుర్తుపెట్టుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డా